కేటీసీటీ స్కూల్లో బాలికలు ప్రశ్నావళి వక్తృత్వ పోటీలు చాలా సంతోషంగా పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం చేసినారు. వారు పాడిన ప్రార్థనా గీతం నా మదిలో అలాగే నిలిచిపోయింది. అలాగే మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, ఇలా ప్రార్థనా గీతం ఆలపించటం జరిగిన తర్వాత వారు కొన్ని అంటే ప్రశ్నావళి, రామాయణంలోని ప్రశ్నావళి కార్యక్రమం జరిగింది. దాంట్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొని అన్ని ప్రశ్నావళిలో జవాబులు చెప్పడం జరిగింది. బాలికలకు ఉత్తమ బహుమతులు అన్నీ ఇవ్వటం కూడా జరిగినది. ఇంకపోతే ఈ వక్తృత్వ పోటీల్లో మనకి చినిగిన చొక్కాయిన తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అని చెప్పిన వారు కందుకూరి వీరేశలింగం పంతులు. వారు చెప్పిన పద్ధతి మనం ఆశ ఆరంభించాల. ఆ వారి ఆశయాలకు తగ్గట్టు పిల్లలు దగ్గర అవ్వాలన్నమాట. వారు చెప్పారంటే తెలు తెలుసుకున్న దాంట్లో విషయం ఎంతో ఉంది. చినిగిన చొక్కాయిన తొడుక్కో మంచి పుస్తకం అంటే ఈరోజు మంచి పుస్తకం, ఆ పుస్తకంలో విలువలు మనకు తెలుసు కాబట్టి చదవాలని చెప్పి వారు చెప్పటం జరిగినది. అలాగే వితంతువుల వివాహాలను, మూఢాచారాలను వారు పారదోలనమాట. ఇలా విద్యార్థులు కొత్త కొత్త వక్తృత్వ పోటీలో పాల్గొని మంచి మంచి విషయాలు చెప్పారు. అలాగే వేమన పద్యాల గురించి వేమన ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. ఒక్కొక్క పద్యం చెప్తుంటే పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఉండింది. అలాగే గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అంటూ వాళ్ళు ఒక్కొక్క పద్యం చెప్తుంటే దాని భావంతో మనకి ఉప్పొంగిపోతుంది, ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి పిల్లలు పెద్దలు వారి ఆశయాలకు తగ్గట్టు దగ్గరే ఇటు ఉపాధ్యాయులు చెప్పేటప్పుడు తప్పకుండా విని మీ భావి భారత జీవితాన్ని ముందుకు సాగించాలని కోరుకుంటున్నాను.